రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో పలు జిల్లాలు ఆరెంజ్ జోన్ ప్రకటించగా అందు అందులో peddapalli జిల్లా ఒకటి కావడం విశేషం. ఉదయం పది దాటిందంటే ఎండ వేడికి బయటకు వెళ్లే పరిస్థితి కనబడటం లేదు. ఈ నేపథ్యంలో ఎండ వేడికి బాడీ డిహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ వేసవిలో ఎండ వేడి నుంచి ఉపశమనం పొందడానికి ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై general physician doctor Rajendra Prasad local ఎయిటీన్తో తెలిపారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
Professor in Government General Hospital, Ramagundam. ప్రస్తుతానికి మనం ఆరెంజ్ జోన్లో ఉన్నాము, summer సీజన్. సో ఎండాకాలంలో తీసుకోబోయే జాగ్రత్తలు. సో ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవాలి వీలైనంత వరకు. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఓన్లీ నార్మల్ వాటర్ తీసుకోవడం బెస్ట్. బయటకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ వైట్ క్లాత్స్ ధరించడం బెస్ట్. వీలైతే గొడుగు పెట్టుకోవాలి, క్యాప్ పెట్టుకోవడం కంపల్సరీ. వీలైనంత వరకు ఎండను అవాయిడ్ చేయాలి. ఎక్కువ పదా ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవడం బెస్ట్. ఇంకా మామూలుగా బీపీ కానీ షుగర్ కానీ ఉన్నట్టయితే వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ యథావిధిగా వేసుకోవాలి. వీలైనంత వరకు శారీరక శ్రమ ఎర్లీ మార్నింగ్ చేసుకోవడం బెస్ట్, ఎక్సర్సైజ్ లాంటివి. మిట్ట మధ్యాహ్నం ఇంట్లో ఉండడమే సేఫ్. ఫ్రూట్స్ అంటే డయాబెటిక్ వాళ్ళు కంపల్సరీ నార్మల్గా నార్మల్ ఏమంటారు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నాన్ డయాబెటిక్ వాళ్ళు ఫ్రూట్ జ్యూస్ కానీ లెమన్ జ్యూస్ కానీ లస్సీ కానీ తీసుకోవడం బెస్ట్. వీలై వీలైతేనే ఇంపార్టెంట్ అయితేనే మధ్యాహ్నం వెళ్ళాలి. లేదు అంటే సాయంత్రం ఎండ తగ్గిన తర్వాత సిక్స్ ఓ క్లాక్ కానీ సెవెన్ ఓ క్లాక్ కానీ బయటకు వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. వీలైనంత వరకు ఎక్కువగా నీడ పట్టున ఉంటేనే బెస్ట్. ఈ ఎట్లయినా ఇది రామగుండం అంటే కోల్ బెల్ట్ ప్రాంతం కాబట్టి ఎక్కువ ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో వీలైనంత వరకు వైట్ క్లాత్స్ కానీ ధరిస్తే బెస్ట్. బ్లాక్ ఏవైతే వస్త్రాలు ఉంటాయో వాటిని అవాయిడ్ చేయడం బెస్ట్. తర్వాత సో ఇక్కడ summer ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నీడ పట్టున ఉండాలి.
ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవాలి. ఒకవేళ పొరపాటున ఎవరైతే వడదెబ్బకు గురి అవుతారో వాళ్ళని వెంటనే డాక్టర్ దగ్గరికి సంప్రదించాలి. ఎక్కువ వాటర్ తీసుకోవాలి. వాళ్ళకి టెంపరేచర్ యూజువల్గా more than one naught three degree Fahrenheit ఉంటుంది. సో కంపల్సరీ డాక్టర్ దగ్గర.